హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న ఆల్రెడీ నేను పోస్ట్ అయితే పెట్టాను కదా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అలానే నా రెండు ఛానల్లో కూడా సారీస్ అయితే స్రవంతి కలెక్షన్లో సారీలు అయితే సేల్ చేస్తున్నానని చెప్పేసి పెట్టాను. దీనికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేనైతే ఇంత తొందరగా ఆర్డర్స్ వస్తాయని అనుకోలేదు. ఇన్స్టాగ్రామ్లో మనకి ఎయిట్ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఒక సిక్స్ ఆర్డర్స్ అయితే వచ్చినాయండి. నిన్న ఈవినింగ్కి సిక్స్ ఆర్డర్స్ వచ్చాయి. యూట్యూబ్ నుంచి అయితే ఒక ఆర్డర్ వచ్చిందనమాట. వీటిని అయితే ఈ రోజు నేను ప్యాకింగ్ చేసేస్తున్నాను. నేనైతే మినిమం వన్ వీక్ అన్నా పడుతుంది కనీసం ఎవరైనా ఆర్డర్ చేయడానికి అని చెప్పేసి అనుకున్నాను. ఇంత తొందరగా అయితే రెస్పాన్స్ వస్తుంది అనుకోలేదు. సారీస్ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఫస్ట్ ఆర్డర్ వీడియో అప్లోడ్ చేసిన రోజే ఫస్ట్ ఆర్డర్ వస్తుందని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సారీ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుంది. నిన్న నేను వీడియోలో కూడా టైం లేక సరిగా సారీ మొత్తం కూడా చూపించలేదు. సారీ అయితే ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. చాలా పలచగా ఉంటుంది ఫ్యాబ్రిక్, కానీ క్వాలిటీ మాత్రం బాగుంది. బార్డర్ మొత్తం కూడా ఈ విధంగా జరీ అనేది ఇచ్చేసాడు. అలానే blouse పీస్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చాడనమాట. నేను blouse పీస్ని కూడా స్టిచ్చింగ్ చేసి చూపిద్దామని చెప్పేసి నేను తీసుకున్నాను. కానీ ఈ blouse పీస్ వచ్చేసి నార్మల్గా మనకి మోడల్ blouse స్టిచ్చింగ్ చేయటానికైతే రాదనమాట. ఎందు గురించి అనంటే మనకి మోడల్ blouse అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ కానీ ఒకటి పావు మీటర్ కానీ ఉండాలి. ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చింది. మనకి ఇలా డిజైనర్ శారీలో ఏదైనా సరే ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి blouse పీస్. వన్ మీటర్ అయితే కటింగ్ చేసి ఇప్పుడు మనకి శారీలో అయితే కంపల్సరీగా వన్ మీటర్ వస్తుంది. సిక్స్ టెన్ అయితే ఉంటుంది. కానీ ఈ డిజైనర్ blouse ఏదైనా సరే కంపల్సరీగా ఎయిటీ సెంటీమీటర్ ఇస్తాడు. ఇది ఎయిటీ సెంటీమీటర్ ఉంది కనుక నార్మల్గా మీరు స్టిచ్చింగ్ చేసుకుంటాకు వస్తుంది. అందు గురించి అని చెప్పేసి ఆలోచించి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అలానే మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వెంటనే ఆర్డర్స్ బుక్ చేసినందుకు గాను వీళ్ళకి స్పెషల్గా నేను వన్ మీటర్ అయితే టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉన్న క్లాత్ అయితే ఎక్స్ట్రాగా ఇస్తున్నాను అనమాట ఫ్రీగానే. ఎందుకంటే ఇది వన్ మీటర్ ఉంది కనుక కంప్లీట్గా వీళ్ళు ఏదైనా బ్లౌజ్ని మోడల్గా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. అంటే కంప్లీట్గా డిజైన్ కాకపోయినా సరే హ్యాండ్స్కైనా సరే చక్కగా బుట్ట చేతులు కానీ ఏదైనా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఫస్ట్ సెవెన్ ఆర్డర్స్కి అయితే నేను వన్ వన్ మీటర్ అయితే క్లాత్ని కటింగ్ చేసేసి పెడుతున్నాను అనమాట. మనకి ఎలాగో ఇక్కడ silver colour all over work వచ్చింది కదా, ఈ సిల్వర్ కలర్కి ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను blouse ఖాళీ ఉంటే కుట్టి చూపిస్తానండి. ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ సారీ మీదకి బాగుంటుంది అన్నదని చెప్పేసి మీకు కూడా ఒక ఐడియా రావాలి కదా, అందుకని కుట్టి చూపించేస్తాను. blouse మొత్తం ప్లెయిన్గా స్టిచ్ చేసుకున్నా సరే హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా బుట్ట టైప్లో పెట్టుకుని హ్యాంగింగ్స్ కొంచెం హెవీగా పెట్టుకుంటే ఈ సారీ మీదకి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, నేను వన్ మీటర్ అయితే ఫ్యాబ్రిక్ కటింగ్ చేశాను. మీ ముందే ఇవన్నీ కూడా పార్సల్ చేస్తాను. ఫస్ట్ టెన్ మెంబర్స్కి అయితే ఈ విధంగా ఇద్దాం అనుకున్నానండి. కానీ ఇప్పుడు మనకి ఫస్ట్ డేనే సెవెన్ ఆర్డర్స్ వచ్చినాయి కనుక హ్యాపీగానే వన్ మీటర్ అయితే ఇలా పోస్ట్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఆర్డర్ చేసుకున్నారు కదా, అందు గురించి అని చెప్పేసి ఇలా నేను ఒక వన్ మీటర్ అయితే వీళ్ళకి హ్యాపీగానే ఇస్తున్నానండి. మనకి సెకండ్ వచ్చే టెన్ ఆర్డర్స్ కూడా ఇలా వన్ మీటర్ blouse పీస్ అయితే కంపల్సరీగా two blouse pieces one sari వస్తుంది. అది కూడా cost thousand fifty rupees plus free షిప్పింగ్లో వస్తుంది.
ప్రతి సారీకి అయితే ఈ విధంగా రాదండి. థౌజండ్ రూపీస్ లోపు మీరు ఏదైనా సారీ తీసుకుంటే కనుక వన్ blouse పీస్ అయితే ఫ్రీగా ఇస్తాను. ఇలా ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ఈ సారీస్ అయితే సెట్ వచ్చేసి సిక్స్ వచ్చాయి. ఆల్రెడీ నేను ఒకటి మీకు సారీ మొత్తం చూపించేశాను కదా, ప్యాకింగ్ ఓపెన్ చేసి చూపించేశాను కనుక ఆ సారీ అయితే నేను దానిలో కలపట్లేదండి. ప్యాకింగ్ చేసిన దాన్ని స్పెషల్గా తర్వాత సేల్ చేస్తాను, ప్యాకింగ్ రిమూవ్ చేసినవి. ఇప్పుడైతే నేను ఫైవ్ ఆర్డర్స్ ఇస్తున్నాను. ఈ ఫైవ్ ఆర్డర్ మట్టికి ప్యాకింగ్ చేసేసి నెక్స్ట్ డేలో అయితే మళ్ళీ ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చిన తర్వాత మిగతా టూ కూడా ప్యాకింగ్ చేస్తానన్నమాట. ఫస్ట్ ఆర్డర్స్ కదా, కొత్తగా అయితే ప్యాకింగ్ కవర్స్ సీల్ తీసి మీ ముందే ఆర్డర్ చేస్తున్నాను. ఇంత తొందరగా రెస్పాన్స్ వచ్చినందుకు చాలా చాలా thanks అండి. నేనైతే మినిమం ఒక టూ త్రీ డేస్ అయితే పడుతుంది ఎవరైనా ఆర్డర్ చేయడానికి అనుకున్నాను. వాట్సాప్లో అయితే కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేయకండి, కాల్స్ అటెండ్ చేయను. మీకు ఒకవేళ సారీస్ బుక్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు వాట్సాప్లో డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి, ఇక్కడ కలర్స్ కనిపిస్తుంది కదా, స్క్రీన్ షాట్ తీసేసి పంపిస్తే పేమెంట్ చేసేసిన తర్వాత నేనైతే ఈ విధంగా ప్యాకింగ్ చేసి పంపించేస్తాను. మీకు ట్రాకింగ్ ఐడి కూడా పంపిస్తానండి. మీకు సారీ ఎన్ని రోజుల్లో వస్తుందన్నది మీరు ట్రాకింగ్ ఐడిని బట్టి చూసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న ఈ సారీని ఈ విధంగా ప్యాకింగ్ చేసేసుకున్నాను. థౌజండ్ రూపీస్ లోపు పట్టు సారీ కానీ ఇలా ఫ్యాన్సీ సారీ కానీ ఎవరైనా తీసుకుంటే వన్ blouse పీస్ అయితే ఫ్రీగా ఇస్తాను. మన దగ్గర ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. ప్రైజెస్ కూడా అంత హెవీ కాస్ట్ అయితే ఏమీ ఉండదు. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. వాట్సాప్లో ఓన్లీ మెసేజ్ చేస్తే మీకు కావాల్సింది ఏ సారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే కనుక పేమెంట్ చేసిన వెంటనే నేనైతే కొరియర్ చేసేస్తాను. ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఒక టూ త్రీ డేస్లో అయితే వచ్చేస్తుందండి. మరి విలేజెస్ అలాగైతే కనుక మినిమం సెవెన్ డేస్ అయితే తీసుకుంటుంది. మనం ఆర్డర్ పంపించిన తర్వాత సెవెన్ డేస్ తర్వాత కూడా రాకపోతే కనుక మీరు ఒకసారి నన్ను కాంటాక్ట్ అయితే కనుక మీకు పంపించే అవకాశం లేదు, ఇంకా ఆర్డర్ రిటర్న్ వచ్చేస్తుందని అనుకుంటే కనుక మీ అమౌంట్ అయితే మీకు మనీ వాపస్ అయితే చేసేస్తాను. మీకు సారీ వచ్చిన తర్వాత ఏదైనా సరే డ్యామేజ్ కానీ లేదంటే మిస్ప్రింట్ కానీ అటువంటిది ఏదైనా వస్తే కనుక నైంటీ ఎయిట్ పర్సెంట్ రాదండి. మ్యాక్సిమం నేను అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకుని తీసుకొస్తాను. ఒకవేళ అటువంటిది ఏదైనా వస్తే కనుక మీరు ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి ముందే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా మీరు వీడియో అయితే తీయాల్సి ఉంటుంది. అంటే కంప్లీట్గా నాలుగు వైపులా కనిపించేలాగా వీడియో తీసి పంపిస్తే కనుక నేనైతే ఎక్స్చేంజ్ చేస్తాను. రోజుకు ఒక కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎందుకంటే మనకి ఇంకా టూ ఛానల్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ అకౌంట్స్ అన్నింటినీ కూడా చూసుకోవాలి కదా. అందు గురించి టైం ఉన్నప్పుడు ఒక వన్ అవర్ మాత్రం తీసుకుని ఈ సారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. ఫుల్ టైం అయితే సారీస్ చూపించడానికి పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మిగతా ఛానల్స్ని కూడా రన్ చేయాలి కదా, వాటికి కూడా టైం ఉండాలి కదా. అందుకనే డైలీ వన్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. వీలైతే కనుక సండే రోజు ఎప్పుడైనా సరే ఫుల్ కలెక్షన్ మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. మీ నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి ఈ సారీస్ కోసం ఎంత టైం కేటాయించాలనేది నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రోజు వచ్చేసి పట్టు సారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి.
ఇప్పుడు పండుగల సీజన్ కదా, పట్టు సారీస్ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి పట్టు సారీ కలెక్షన్ కూడా తీసుకొచ్చాను. అది కూడా ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. సారీస్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి వాట్సాప్ నెంబరు, కాల్స్ అయితే చేయకండి. డైరెక్ట్గా మెసేజ్ పంపించేసి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేమైతే దీన్ని డెలివరీ చేసేస్తామన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మన ఛానల్లో ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేయాలా వద్దా అని చెప్పేసి లాస్ట్ లాస్ట్ ఇయర్ నేను ఒక పోస్ట్ అయితే పెట్టాను. ఆ పోస్ట్కి మీరు మిక్స్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఇటువంటి కంటెంట్ అప్లోడ్ చేస్తే చూస్తారా లేదన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చూస్తానంటేనే నేను ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. పాజిటివ్గా రెస్పాన్స్ వస్తే కంపల్సరిగా ఇటువంటి వీడియోలు, అలాగే యూట్యూబ్కి సంబంధించిన వీడియోలు, యూట్యూబ్ జర్నీ గురించి ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ blouse పీస్ అయితే మనకి వెంటనే ఆర్డర్స్ వచ్చాయని, అలానే కొంచెం డిజైనర్ blouse ఏదైనా స్టిచ్ చేసుకుంటారని చెప్పేసి నేను పెడుతున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ ఈ blouse పీస్ కాస్ట్ అయితే ఉంటుంది. మన కస్టమర్స్ కూడా కొంచెం హ్యాపీ అవ్వాలి కదా, ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు కూడా ఆర్డర్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఒక blouse పీస్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతారు. అందు గురించి అని చెప్పేసి ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసేసాను. డైలీ కనుక ఈ సారీ కలెక్షన్ చూడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, డిజైనర్ స్రవంతి అని చెప్పేసి. మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తే కనుక డైలీ నేను ఏ సారీస్ అయితే కలెక్షన్ చూపిస్తున్నానో మీకు క్లారిటీగా తెలుస్తుంది. అలానే మన ఫేస్బుక్ పేజ్లో కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ డే సెవెన్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.